Hello hi, welcome back to our channel.
ఒక్కొక్కటి
ఏంటి సంచి చూపెడుతున్నా అనుకుంటున్నా. సో మా అమ్మ ఊరు నుండి వచ్చిందండి. అరౌండ్ ఒక ఫోర్ మంత్స్ తర్వాత వచ్చింది. అసలు అమ్మలు ఇంటికాడ నుండి రాగానే ఎన్ని తెస్తారో ఒకసారి చూడండి. ఫ్రెష్ కళ్యమాకు విలేజ్లో చింతకాయ పచ్చడి, నెక్స్ట్ గరియలు చేసింది ఏకాదశికి, అవి తీసుకొచ్చింది.
అనివి
నెక్స్ట్ చూడండి అప్పాలు కూడా చేసింది, అప్పాలు కూడా తీసుకొచ్చింది. చిన్న పాపతో ఏం చేస్తా అనుకుందో ఏమో, ఆ ముక్కతే కానీ కష్టపడి చేసింది. నెక్స్ట్ ఇంత కారం అండి.
ఇంకా
అయితే నేను పట్టించిన కారమే వాడతానని అదే వాడతానని చెప్పాను కదా.
ఇంకా చింతపండు ఇందులో చింతపండు.
సిక్స్ కేజెస్ కారం పట్టించింది, ఎప్పుడో పట్టించింది కానీ అప్పటి నుండి అమ్మ ఇంటికి రాలేదు. తర్వాత చింతపండు అండి, చింతపండు కూడా ఆరు కిలోలు అంత తీసుకొచ్చింది. ఒకసారి ఎన్ని ఐటమ్స్ తెచ్చిందో చూడండి. కరివే కరివేపాకు, చింతకాయ చట్నీ మా పాప కోసము, చింతపండు, నెక్స్ట్ గరియలు, నెక్స్ట్ గారెలు, నెక్స్ట్ కారం అన్నమాట. ఇలా ఎంతమందికి అమ్మలు వస్తే తెస్తారో కామెంట్ చేయండి. నాకైతే ఎప్పుడు మా అమ్మ తెస్తుంది. నేను ఎంత చెప్పినా వినదు. ఏంటంటే నేను ఉన్నన్ని డేసేగా నీకు పెట్టేది అంటుంది. ఇలా ఎంతమంది తెస్తారో.